కర్నూలు వాళ్ళు కొంచెం మిగతా రాయలసీమ కంటే కొంచెం ముందుంటారు. అదేమన్నా ఉండొచ్చా అన్న? జాగ్రఫికల్‌గా మనకు నదీ తీరం మీరన్నట్టు చదువుకోవడము, చదువు కావచ్చు, సామాజిక చైతన్యం కావచ్చు. ఉందా కర్నూలులో?
బతుకు కష్టమైన దగ్గర పోరాటం అనేది స్వభావంలో వచ్చేస్తుంది.
ఓకే.
ఇదే తెన్నేకల్ ప్రాంతంలో కమ్యూనిస్టుల ప్రభావం చాలా కాలంగా ఉండేది.
ఓకే.
ఇదే తెన్నేకల్లు చుట్టుపక్కల ప్రాంతం నుంచి బీసీ నాయకులు పెద్ద నాయకులు అయ్యారు. మాదన్న ఉన్నాడు, నర్సగౌడ ఉన్నాడు, వీళ్ళందరూ పెద్ద నాయకులు వచ్చారు.
అవును.
ఇప్పుడిప్పుడు వేరే కులాల వాళ్ళు వస్తున్నారు. మొదట్లో మాదన్న పెద్ద నాయకుడు ఆ ప్రాంతంలో ఉన్నారు. కొంత పోరాట స్పృహ అనేది ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే కంఫర్ట్ లేదు, జీవితానికి కంఫర్ట్ లేదు. ఏదో మనం కాళ్ళు చాపుకుంటే జరిగేది కాదు, రోజు పోరాడాల్సిందే.
అవును.
ఆ నేల అదును దొరకదు, అది నీళ్లు పారదు, అదును దొరకదు.
అవును.
దాన్ని సాగులో తెచ్చుకోవటానికి అతని జీవిత లక్ష్యం అది కదా, అది వేరే ఉంటుంది.
ఓకే. అవును.
ప్లస్ కొంత అంటే ఇటు హైదరాబాద్ నుంచి గుత్తి, మనకు బెంగళూరు, మైసూరు హైవే డెవలప్మెంట్ కావటం కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ టైంలో, అట్లాగే బళ్ళారి కడప మధ్యలో ఉండటం వల్ల కూడా కొంత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మొదటి నుంచి కూడా వస్తున్నాయి.
అవును.
అది క్రిస్టియన్ మిషనరీస్ అయినా కానీ ఏదైనా కానీ మొదటి నుంచి వచ్చాయి కాబట్టి వాళ్ళకి ముందు అవకాశం వచ్చింది, చదువుకునే అవకాశం వచ్చింది.
ఓకే.
కొంత చదువుకోవటానికి ఏమంటారు వనరులు కూడా ఉన్నాయి కాబట్టి కొంత చదువుకున్నారు. వీళ్ళందరూ మద్రాసులో చదువుకున్న వాళ్ళు, విజయభాస్కర్ రెడ్డి కానీ, మాదన్న కానీ, తర్వాత దామోదరం సంజీవయ్య, వీళ్ళందరికీ అక్కడ రాజకీయ చైతన్యం ఎక్కువ వచ్చింది. రాజకీయ చైతన్యం పునాది ఇక్కడ లేదు, మద్రాసులో ఉంది.
మద్రాసు.
పచ్చయ్యపెన్ కాలేజీలోనూ లయోలా కాలేజీ నాడో చదువుకున్నప్పుడు వచ్చిందనమాట. అక్కడ ఎక్కువ మంది కలవటము, అక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచి ఇటు రావటం, ఇక్కడ ఎన్నికల్లో పాల్గొనటం కొంత.
ఓకే.